అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందగా పలువురు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. ఆంధ్ర సరిహద్దు ప్రాంతం నుండి విజయవాడ కూలీ పని కోసం వలస వెళ్తున్న బొలెరో వాహనం రాత్రి పాడేరు ఘాట్లో బోల్తా పడింది. ఒడిశా రాష్ట్రం కోరాపుట్ జిల్లా బాడెంవలస గ్రామానికి చెందిన 27 మంది జొన్నలు ఏరడం కోసం గన్నవరం బయలుదేరారు. పాడేరు ఘాట్లోని యేసు ప్రభువు మలుపు సమీపంలో బొలెరో వాహనం అదుపు తప్పి ఎడమవైపు లోయలోకి దూసుకుపోయింది. ఈ ఘటనలో 17 ఏళ్ల బాలిక అక్కడికక్కడే మృతి చెందగా పాడేరు ఆసుపత్రికి తరలిస్తుండగా మరొక వ్యక్తి మృతి చెందాడు. క్షతగాత్రులను 4 వాహనాల ద్వారా పాడేరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అరే బాబులు పట్టుకొని రారు.
ఒరిస్సా ఎక్కడమ్మా మీది? అరకు పక్కన ఒడిస్సా.
బోర్డరా? ఆంధ్ర ఒడిశా బోర్డర్. క్యారీలో ఎందుకమ్మా? మీకు కూర్చొని ప్లేస్ లేదని క్యారీలో.
సార్ మీరేంటి సార్ పైలటా? ఇప్పుడు కాదు, పేషెంట్ లాగా దింపుతారా?
ఏంటి?
జాగ్రత్తగా దిగండమ్మా దిగండమ్మా కుంటుకుంటూ పంపించేస్తారా? ఏం నాకు అర్థం కాదు.
ఎవరు ఒకలే కాదు కదా,
మరి పిల్లలు కదా, ఒకరు కాకపోతే సెక్యూరిటీ రావాలని మీరు పిల్లలు లోపలికి వెళ్ళి.
సెక్యూరిటీ రావాలి. ఎవరు రావాలి?
సంబాయి నుంచి గన్నవరం వెళ్ళాలి.
సమ్మాయి అంటే ఎక్కడ? ఒరిస్సా.
ఒరిస్సా సైడ్.
ఎంతమంది వెళ్తున్నారు?
20 మంది, 23 ఉన్నారు.
ప్రమాదం ఎలా జరిగిందండి?
బండి బ్రేకులు ఫెయిల్ అయిపోయినాయి సార్.
ఫెయిల్ అయ్యి లోయలో పడిపోయిందా? ఇప్పుడు దీంట్లో ఎంతమంది చనిపోయారు?
ఇద్దరు చనిపోయారు అంటున్నారు సార్, తెలియదు.
అంతేనా? ఒకే ఊరు కదా?
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.